ఎక్సలెంట్ వ్యూస్ అనమాట. ఆల్రెడీ ఫాగ్ అయితే పడుతుంది. నా బ్యాక్ సైడ్ ఉన్న కొండలన్నీ కూడా ఫాగ్తో అయితే కప్పబడి ఉన్నాయి. నా బ్యాక్ ఏజెన్సీలో అందులోనూ ఇంత దగ్గరలో లేదా వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి one of the best tourist స్పాట్స్లో ఈ ఆ మౌంటైన్స్ బ్యాక్ సైడ్ నుంచే మనకి గోదావరి నది అయితే వెళ్తూ ఉంటుంది. ఎన్ని ఆవులు ఉంటాయి?
లెక్కలేదు.
ఆవులు లెక్కలేదు.
లెక్క.
మరి ఎలా తోలిక? ఇక్కడ అశోకవనం అని ఉంటుంది అనమాట. ఈ ఏరియా అంతా కూడా కార్తీక మాసంలో జరిగేటటువంటి వనభోజనాల టైంలో కానీ పిక్నిక్ల టైంలో ఇక్కడ చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
భవిష్యత్తులో ఈ డ్యామ్ని ఒక టూరిస్ట్ ఏరియాగా, టూరిస్ట్ ప్రాంతంగా తయారు చేయటం వల్ల.
Hi, welcome back to more from Madhu vlogs. Last video బ్లాగ్లో గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం గురించి మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో బ్లాగ్లో దొరమావిడికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Doramamidi Dam, jalleru jalasayamu లేదా గుబ్బల మంగమ్మ తల్లి జలాశయంగా పిలువబడే ఈ ప్రాజెక్ట్ని ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లోర్ చేసి చూపించడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం దొరమామిడి దగ్గర ఉన్నటువంటి దొరమామిడి డ్యామ్ దగ్గర ఉన్నాం. మీరు నా బ్యాక్ సైడ్ కనుక చూడొచ్చు. నా బ్యాక్ సైడ్ అయితే రిజర్వాయర్ అయితే మీకు వాటర్ అయితే కనిపిస్తుంది. అలాగే ఇంకా బ్యాక్ సైడ్ చూసారంటే కనుక, ఇక్కడ చూసారంటే కనుక చుట్టూరు ఉన్నటువంటి మౌంటైన్స్ అయితే కనిపిస్తున్నాయి మీకు ఇప్పుడు. అలాగే ఇప్పుడు టైం అయితే ప్రజెంట్ ఫోర్ థర్టీ అయితే అవుతుంది. సో హోప్లీ ఇంకో హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయితే ఇక్కడ జాయిగా స్నోఫాల్ అయితే స్టార్ట్ అవుతుందని అయితే చెప్పారు. సో చూద్దాం, స్నోఫాల్ అయ్యే వరకు చూద్దాం. అలాగే నైట్ మేబీ ఇక్కడ క్యాంప్ వేయడానికి అయితే ట్రై చేస్తున్నాం. సో సో ప్రజెంట్ అయితే ఇక్కడ మనం దొరమామిడి డ్యామ్ దగ్గర ఉన్నటువంటి గేట్స్ దగ్గర ఉన్నాం. మీరు చూడొచ్చు, వాటర్ అయితే ఫ్లో అవుతుంది. కొంచెం ఎక్కువగా ఏం కాదు, కొంచెమే వాటర్ అయితే వదిలేరు. సో ఈ పైకి అయితే ఎక్కాలని ఉంది కానీ గేట్ అయితే క్లోజ్ చేసి ఉంది. మీరు ఒకసారి నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వ్యూ అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అయితే ఇలా ఉంది. మేబీ ఇంకో వన్ అవర్లో అయితే కనుక ఇక్కడ కండిషన్స్లో చాలా చేంజ్ వస్తుంది. చూడడానికి అయితే కనుక చాలా బాగుంటుందని అయితే అన్నారు. అలాగే సన్ రైజ్ టైంలో ఈ రిజర్వాయర్ దగ్గర ఉండే వ్యూస్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దొరమామిడి డ్యామ్ గురించి అయితే నేను ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు దొరమామిడి స్కూల్లో చదువుకున్నాను. సో దానివల్ల ఏంటంటే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఎప్పుడు పిక్నిక్ జరిగినా మా సార్ అయితే మమ్మల్ని ఈ డ్యామ్ దగ్గరికే పిక్నిక్ అయితే తీసుకొచ్చేవారు. అలాగే ఈ డ్యామ్ దగ్గర పైన ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది. ప్రజెంట్ అయితే అది ఆల్మోస్ట్ మొత్తం శిథిలం అయిపోయినట్టు ఉంది. ప్రజెంట్ మెయింటెనెన్స్ కూడా ఏమీ లేదు. సో ఆ గెస్ట్ హౌస్ కనుక బాగుండి రూమ్స్ కనుక రెంట్కి ఇచ్చేటట్టు ఉంటే కనుక ఇక్కడ టూరిజం అయితే ఇంకా చాలా బాగుండేది అనేది అయితే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళైతే చెప్తున్నారు. సో హోప్లీ నెక్స్ట్ వచ్చేటటువంటి సీజన్లోనైనా ఇక్కడ టూరిజం బాగుండి ఇక్కడికి ఎక్కువ మంది టూరిస్టులు రావాలని అయితే కోరుకుందాం. సో మీకు నా బ్యాక్ సైడ్ ఎక్కడైతే కనుక ఇవన్నీ పిచ్చి చెట్లు అయితే కనిపిస్తే నాకు అక్కడైతే కనుక జల్లేరు జలాశయం అని చెప్పి తెలుగు అక్షరాల్లో రాసినటువంటి పెద్ద పెద్ద దిమ్మలతో రాసి ఉండేదన్నమాట. So last fifteen to twenty years నుంచి అయితే కనుక ఏ గవర్నమెంట్స్ కూడా ఇక్కడ సరిగ్గా ఈ డ్యామ్ని పట్టించుకోక ప్రజెంట్ అయితే డ్యామ్ చూడండి ఎలా ఉందో. ఎటు చూసినా చెత్త చెదారం తుక్కంతా పెరిగిపోయింది చూడండి. ఎటు చూసినా తుక్కే, ఎటు చూసినా తుక్కే. సో యాక్చువల్గా అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా చూడండి, అక్కడ లా అనమాట, అది లా షేప్ లా అనమాట. అది జల్లేరు జలాశయము. ఒక్కొక్క అక్షరం అయితే కనుక నాకు తెలిసి పది అడుగులు వెడల్పు ఉంటుంది ఒక్కొక్క అక్షరం కూడా. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది ఒక వన్ కిలోమీటర్ వరకు కూడా కనిపించాలనే ఉద్దేశంతో అయితే ఆ రోజుల్లో కట్టారు. ఇది మీకు ఎలా ఉందో క్లియర్గా నేను ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి చూపిస్తా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇవి లెటర్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఈ లెటర్స్ మధ్యలోనైతే ఒక చెట్టు కూడా వచ్చేసింది ఏకంగా. ఈ లెటర్ మధ్యలోనైతే ఒక వేప చెట్టే వచ్చేసింది పైకి. సో మెయింటెనెన్స్ అయితే ఈ డ్యామ్కి ఏమాత్రం బాగాలేదని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు చాలా లెటర్స్ అయితే కనుక శిథిలావస్థకు వచ్చేసి కొన్ని అయితే కింద కూడా జారిపోయినాయి. ఇక్కడ మీకు రాళ్ళు కనిపిస్తున్నాయి, దూరంగా అక్కడ ఒక లెటర్ అయితే ఉంది చూడండి. సో ఇది జల్లేరు జలాశయంలో సా అనమాట అండి. ఇది సా ఇప్పుడు సాగదీస్తే సా అన్నట్టు దీన్ని ఇలా తయారు చేశారు చివరికైతే కనుక. అట్లీస్ట్ మినిమం మెయింటెనెన్స్ అండి, మినిమం మెయింటెనెన్స్ కూడా లేదని చెప్పాలి. ఎంత బాగుండేదంటే మా చిన్నప్పుడు మేము పిక్నిక్స్కి వస్తున్నప్పుడు ఇక్కడికి చాలా బాగుండేది అనమాట. కొన్ని వేల వందల మంది వచ్చేవారు అప్పట్లోనే. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇది గొప్ప పిక్నిక్ స్పాట్. సో ఇప్పుడైనా కానీ మేల్కొని దీన్ని కొంచెం కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది. ఎవరి మీది?
జీడిపూడు.
ఎన్ని ఎన్ని ఆవులు ఉన్నాయన్నా మీకు? ఎన్ని ఆవులు ఉంటాయి?
లెక్కలేదు.
ఆవులు లెక్కలేదు.
లెక్క
మరి ఎలా తోలుకెళ్తారు, ఎలా తోలుకొస్తారు?
మేపుకుంటూ వస్తున్నాం.
ప్రజెంట్ అయితే మీరు చూడండి, టైం అయితే ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయింది. లైట్గా కొండల్లోనైతే స్నో I mean మంచు అనేది అయితే పడుతుంది అనేది అయితే మీరు నోటీస్ చేయొచ్చు. ఇప్పుడు ఈ దొరమామిడి డ్యాంలోనైతే మనం మెయిన్ పాయింట్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ దీన్ని యాక్చువల్గా ఈ ఏరియాలో మీరు చాలా ఫొటోస్ అయితే చూస్తుంటారు గూగుల్లో కానీ ఫేస్బుక్లో కానీ. మనం ఇప్పుడైతే కనుక దొరమామిడి డ్యామ్ దగ్గర ప్రజెంట్ మెయిన్ పాయింట్ దగ్గరికి వచ్చేస్తాం. నా చుట్టూరు మీరు చూడొచ్చు, ఈ ఏరియా అంతా కూడా ఈ డ్యామ్ ఆనకట్ట అనమాట. అలాగే ఈ ఏరియా ఈ ఏరియా కూడా డ్యామ్ గట్టు అనమాట ఇది. సో నా బ్యాక్గ్రౌండ్ అయితే మీరు చూడొచ్చు, మొత్తం కొండలే, మొత్తం ఎటు చూసినా కొండలే, ఎటు చూసినా కానీ కొండలే ఉంటాయి. గోదావరిలో ఒక పాయ అయితే కనుక మీరు గూగుల్ మ్యాప్స్లో కూడా చూడొచ్చు, గోదావరి నుంచి వచ్చేటటువంటి ఒక పాయ అయితే కనుక ఏదైతే మీరు ఇప్పుడు చూస్తున్నారో ఈ దొరమామిడి డ్యామ్లోనైతే కనుక కలుస్తుంది. చూడండి, అట్మాస్ఫియర్లోనైతే కనుక కంప్లీట్గా మీరు చేంజెస్ అయితే చాలా ఈజీగా నోటీస్ చేయొచ్చు.
చాలా ఈజీగా నోటీస్ చేయొచ్చు. చాలా వరకు ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్న కొండల దగ్గర అయితే కనుక క్లియర్గా అయితే కనుక మంచు చాలా ఎక్కువగా పడుతుంది బ్యాక్ సైడ్ ఉన్న కొండల దగ్గర. ఇవైతే కనుక మనకు చాలా దగ్గరగా ఉండే కొండలు అనమాట. ఇవన్నీ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లేదంటే ఒక వన్ కేఎం దూరంలో ఉన్నట్టు కొండలు. దూరంగా ఉన్న కొండలు చూడండి, దగ్గరగా ఉన్నటువంటి కొండలు చూడండి. ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్లోనైతే కనుక ఈజీగా మనం చేంజెస్ని చాలా ఈజీగా నోటీస్ చేయొచ్చు. ఆల్రెడీ ఇక్కడైతే కనుక చలి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే దొరమామిడి డ్యామ్ దగ్గర ఉన్నటువంటి మెయిన్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. సో నా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఎటు చూసినా కొండలో ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ అయితే వాటర్ ఉంది. చలి అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా ఈ రోజు అయితే కనుక నైట్ క్యాంపెయినింగ్ అయితే ప్లాన్ చేస్తున్నాం. బట్ నైట్ క్యాంపెయినింగ్ చేసే పొజిషన్స్ అయితే అయితే కనబడట్లేదు. నా వాయిస్ అయితే మీకు క్లియర్గానే ఉందనుకుంటున్నాను. నేనైతే కనుక ఈ ట్రిప్లో సింగిల్గానే వచ్చాను. ప్రజెంట్ అయితే అట్మాస్ఫియర్ అయితే చాలా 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 బాగుంది. ఈ అట్మాస్ఫియర్లో వీడియో అయితే సూపర్ వస్తుందని చెప్పొచ్చు. ఇక్కడైతే కనుక వ్యూస్ అయితే అదిరిపోతున్నాయని చెప్పొచ్చు. చూడండి నా బ్యాక్గ్రౌండ్లో అన్ని కొండలు, ఎటు చూసినా కొండలు. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ వల్ల నేను మరిన్ని మంచి వీడియోస్ అయితే నేను మీకు చూపించగలను. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ అయితే కనుక ఈ రిజర్వాయర్ దగ్గర ఉన్నటువంటి అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది ఏంటనేది నేను క్లియర్గా, అంటే రేపు ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వద్దామా లేదంటే నైట్ ఇక్కడ క్యాంపెయిన్ చేద్దామా అనేది అయితే కనుక ఉంది. ఇప్పుడు నేను నా బ్యాక్ సైడ్ ఉన్న కొండల్ని కాకుండా నా బ్యాక్ సైడ్ ఏదైతే వ్యూ పాయింట్ కింద ఉందో ఆ ప్రదేశాన్ని కూడా మీకు నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ చాలా వరకు ఫోటో షూట్స్ అలాగే షార్ట్ ఫిల్మ్స్ కూడా రీసెంట్గా చాలా బాగా జరుగుతున్నాయి.
డ్యామ్ దగ్గర నైట్ టైం క్యాంపెయినింగ్ అయితే అవ్వలేదు. నైట్ అయితే కనుక మళ్ళీ మా అమ్మమ్మ గారి ఇంటికి వచ్చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఆ డ్యామ్ దగ్గర ఉండేటటువంటి ఆ ఫాగ్ కానీ, ఎర్లీ మార్నింగ్ డ్యామ్ దగ్గర ఉండేటటువంటి ఆ వ్యూస్ కానీ చూపించడానికి పైకి లేచి నేనైతే మళ్ళీ డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. ఈ జల్లేరు జలాశయము లేదా దొరమామిడి డ్యామ్గా పిలువబడే ఈ డ్యామ్ దగ్గర మార్నింగ్ టైం వ్యూస్ అయితే ఎంత బాగుంటాయి అనేది అయితే కనుక మాటల్లో చెప్పలేం. మీరు వీలుంటే కనుక ఈ డ్యామ్ని మార్నింగ్ టైం చూడడానికి అయితే ట్రై చేయండి.
ఇప్పుడైతే మనం దొరమామిడి దగ్గర ఉన్నటువంటి ఈ జల్లేరు జలాశయం డ్యామ్ దగ్గర అయితే ఉన్నాం. చూడండి మార్నింగ్ టైం వ్యూస్ అయితే అద్భుతంగా ఉన్నాయి, ఎక్సలెంట్ వ్యూస్ అనమాట. ఆల్రెడీ ఫాగ్ అయితే పడుతుంది, కొంచెం కెమెరా అయితే ఇంకా క్లారిటీ లేదని చెప్పొచ్చు. టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయితే అయింది ఇప్పుడు. మార్నింగ్ టైం వ్యూస్ కోసం ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ వచ్చా. మంచు అయితే విపరీతంగా పడుతుంది ప్రాజెక్ట్ దగ్గర అయితే. కొండలన్నీ కూడా మంచుతో అయితే పూర్తిగా కప్పబడిపోయినాయి. మీరు నా బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చు, ఫుల్గా అయితే ఫాగ్ అయితే బాగా పడుతుంది. నా బ్యాక్ సైడ్ ఉన్న కొండలన్నీ కూడా ఫాగ్తో అయితే కప్పబడి ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ అయితే మొత్తం కూడా.
సో ఫుల్ ఫాగ్ పడుతుంది ఇక్కడ. ఎర్లీ మార్నింగ్ కనుక ఈ జల్లేరు జలాశయం అంటే ఈ ప్రాజెక్ట్ ఒరిజినల్ నేమ్ వచ్చి జల్లేరు జలాశయము. కాకపోతే ఏంటంటే దీన్ని దొరమామిడి డ్యామ్ అని లేదంటే గుబ్బల మంగమ్మ తల్లి డ్యామ్ అని చెప్పి అయితే పిలువబడుతుంది ఇప్పుడైతే కనుక. సో నా బ్యాక్ సైడ్ ఉన్న మౌంటైన్స్ అన్నీ కూడా ఫాగ్లో ఉన్నాయి కంప్లీట్గా. ప్రజెంట్ అయితే టైం వచ్చి సిక్స్ అవుతుంది. సో ఈ టైం దగ్గర అయితే కనుక ప్రజెంట్ ఇక్కడ ఈ దొరమామిడి డ్యామ్ దగ్గర క్లైమేట్ అయితే ఎలా ఉంది. మార్నింగ్ టైం ఎవరైనా డ్యామ్ దగ్గరికి రావాలనుకునే వాళ్ళు కానీ నైట్ క్యాంపెయినింగ్ అయితే కనుక ఈ ఏరియా అయితే సూపర్బ్ ఉంటుందని చెప్పొచ్చు. అలాగే క్యాంపింగ్ ఏ ఏరియాలో వేసుకోవచ్చు, ఎక్కడ క్యాంపెయినింగ్ వేసుకుంటే ఇక్కడ బాగుంటుంది, క్యాంపింగ్ టెంట్లు ఎక్కడ వేసుకుంటే బాగుంటుంది, నైట్ ఎక్కడ స్టే చేస్తే బాగుంటుంది అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ అశోకవనం అని ఉంటుంది అనమాట. ఈ ఏరియా అంతా కూడా ఈ ఏరియా అశోకవనం అని ఉంటుంది. ఈ ఏరియాలో మీకు నేలంతా కూడా చాలా చదునుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఈ ఏరియా వచ్చి పక్కనే ఉన్నటువంటి విలేజ్కి, అక్కడ లైటింగ్ కనపడుతుంది కదా, షెడ్స్ ఉన్నాయి. సో పక్కనే ఉన్నటువంటి విలేజ్కి ఈ ఏరియా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ డ్యామ్ మీద ఉన్నటువంటి ఈ ఏరియాలో ఈ రోడ్డు మీద కానీ లేదంటే ఈ డ్యామ్ గేట్ మీద కానీ మీరు క్యాంపెయినింగ్ చేసుకునే దానికంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి అశోకవనం దగ్గర, ఎందుకంటే ఇక్కడ మీరు చూసారంటే మన కార్తీక మాసంలో జరిగేటటువంటి వనభోజనాల టైంలో కానీ పిక్నిక్ల టైంలో ఇక్కడ చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళలో ninety percent of the people అక్కడే స్టే చేస్తూ ఉంటారు, అక్కడే భోజనాలు గట్టా కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇది ఇది ఇక్కడ డ్యామ్లో ఉన్నటువంటి మెయిన్ వ్యూ పాయింట్ అనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ. ఓ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫొటోస్ దిగడం, దీని మీదకి రావడం అనేది కామన్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, వాటర్ మధ్యలోకి వెళ్ళినట్టు ఉంటుంది మనకైతే ఖచ్చితంగా. సో దీని సై కింద అయితే కనుక మీకు వాటర్ సౌండ్ అయితే వస్తూ ఉంటుంది, సరిగ్గా గమనించండి. సో దీని కింద నుంచి మనకి బయట అవుట్ వాటర్ ఫ్లో అనేది అయితే ఉంటుంది. చూడండి, మొత్తం కొండలన్నీ కూడా ఫుల్గా ఫాగ్ పట్టేస్తున్నాయి. మనం ప్రజెంట్ అయితే రిజర్వాయర్ మధ్యలో ఉన్నాం. వ్యూస్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మీరు గుబ్బలమంగమ్మ తల్లి ట్రిప్కి కానీ గుబ్బలమంగమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఫస్ట్ ఇదైతే కనుక విజిట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మార్నింగ్ టైం ఇక్కడ ఉండే వెదర్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఏజెన్సీలో అందులోనూ ఇంత దగ్గరలో లైక్ Jangareddygudem కానీ కొయ్యలగూడెం లేదా వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి one of the best tourist స్పాట్స్లో ఈ జల్లేరు జలాశయం కానీ లేదంటే దొరమామిడి డ్యామ్ కానీ లేదా గుబ్బల మంగమ్మ తల్లి డ్యామ్గా పిలువబడే ఈ ఏరియా అయితే కనుక మోస్ట్ ఫేమస్ అనమాట. మీరు సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళి ఉంటారు, లేదంటే వేరే వేరే ఇతర టూరిస్ట్ ప్లేసులు చూస్తుంటారు. కానీ మౌంటైన్స్ అన్నీ మనకి ఎంత దగ్గరగా ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగా ఉండే ఏరియా అయితే కనుక మన వెస్ట్ గోదావరి డిస్టిక్లోనైతే ఇంకోటి లేదని చెప్పాలి. అలాగే మీకు ఆ మౌంటైన్స్ బ్యాక్ సైడ్ అయితే నేను ఆల్రెడీ నేను మీకు చెప్పాను నిన్న ఈవినింగ్ వచ్చిన వీడియో బ్లాగ్లో అయితే, ఆ మౌంటైన్స్ బ్యాక్ సైడ్ నుంచే మనకి గోదావరి నది అయితే వెళ్తూ ఉంటుంది.
ఇప్పుడైతే ఈ వీడియోలో టైం ల్యాప్స్ వీడియో షార్ట్స్ అయితే పెట్టడం జరుగుతుంది. టైం ల్యాప్స్ వీడియో షార్ట్స్ పెట్టినప్పుడు డ్యామ్ మీద ఉన్నటువంటి మేఘాలు ఏ రకంగా వెళ్తూ ఉంటాయి అనేది మీరు చాలా క్లియర్గా నోటీస్ చేయొచ్చు. టైం ల్యాప్స్ వీడియోస్ని ఎంజాయ్ చేయండి.
ఈ డ్యామ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ ఏరియా వాళ్ళు ప్రజెంట్ ఈ డ్యామ్ గురించి ఏమనుకుంటున్నారు, ఈ డ్యామ్ని ఎలా డెవలప్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే విందాం.
మాది Doramamidi Dam అండి. ఇది వచ్చి జల్లేరు జలాశయం అండి మా డ్యామ్ పేరు. అయితే అయితే రాను రాను దీని పేరు మార్పు మార్పు చేయడం జరిగింది. గుబ్బల మంగమ్మ జల్లేరు జలాశయంగా మార్పిడి జరగడం జరిగిందండి. అయితే గతంలో గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల మునుపు మా జల్లేరు మా గుబ్బల మంగమ్మ తల్లి జల జలాశయం చాలా చాలా బాగుంటుందండి. టూరిస్టులు కూడా చాలా ఎక్కువగా చాలా బాగా వచ్చేవాళ్ళు. అయితే రాను రాను దీన్ని క్లీనింగ్ అనేటువంటిది, దీన్ని మెయింటెనెన్స్ సరిగ్గా చేయటం చేయకపోవటం వల్ల టూరిస్టులు కూడా రావటం తగ్గిపోయారు. పైగా ఏంటంటే ఇక్కడ వాతావరణం కూడా, ప్రకృతి వాతావరణం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలా చాలాసేపు ఇక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకుని వెళ్ళటం జరుగుద్ది. భవిష్యత్తులో ఈ డ్యామ్ని ఒక టూరిస్ట్ ఏరియాగా, టూరిస్ట్ ప్రాంతంగా తయారు చేయటం వల్ల ఈ కాటేజీలు కట్టి ఇక్కడ బుష్ క్లీన్ చేసి, తుప్పలు మొత్తం క్లీన్ చేసి, టెంపుల్స్ కట్టి, గార్డెన్ గార్డెన్స్ కట్టడం వల్ల ఈ చుట్టుపక్కల ఈ డ్యామ్ని ఆనుకున్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామం ఉన్నటువంటి యువతకు, చిన్న సన్నకారు రైతులు కూడా స్వయం ఉపాధి స్వయం ఉపాధిగా ఉపయోగపడే అవకాశం ఉండే విధంగా ఉంటుందని చెప్పేసి మేము మా ఆలోచన. పైగా ఈ డ్యాంలో ఉన్నటువంటి చేప గోదావరి చేప కంటే చాలా టేస్ట్గా, చాలా వేరే వెరైటీ, ఆ చేప టేస్ట్కి ఇక్కడ ఉండే చేప టేస్ట్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుక ఎందుకంటే ఇక్కడ వచ్చే వాటరు చాలా కొండలమైన ఉపనదుల నుంచి రావటం వల్ల వాటిల్లో నుంచి వచ్చే వాటరు వనమూలికలను టచ్ చేసుకుని రావటం వల్ల ఏమవుద్దంటే ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ డ్యామ్ చేరటం వల్ల ఈ వాటరు వాటర్ కూడా టేస్ట్గా ఉండే అవకాశం ఉంటుంది.
సో ఈ వీడియోపై మీ అభిప్రాయాలను అయితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా వీడియోస్ చేసేటప్పుడు ప్రతిసారి చెప్తున్నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి అని చెప్పి. ఎందుకంటే ఇలాంటి ఏరియాస్ వెస్ట్ గోదావరి లేదా ఈస్ట్ గోదావరిలోనే అని చెప్పి చాలామందికి తెలియదు. సో మీరు షేర్ చేయడం వల్ల చాలామందికి ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ అయితే తెలుస్తాయనే ఉద్దేశంతోనే నేను గ్రూప్ లింక్లో కానీ లేదంటే వాళ్ళు ఉండేటటువంటి వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఉండేటటువంటి గ్రూప్స్లో షేర్ చేయమని అయితే అడుగుతున్నాను.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Next video బ్లాగ్లో మరో కొత్త వీడియో బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. బాయ్.